సో ఈ ఆత్మలో మూడు శక్తులు ఉంటాయి: మనసు, బుద్ధి, సంస్కారం. మనసు ఆలోచనలు చేస్తుంటది, బుద్ధి నిర్ణయ శక్తి, నిర్ణయం చేస్తుంది. నిర్ణయం ఏంటంటే కర్మలే. మీ అందరికీ కూడా ఈరోజు ఎన్నో ఆలోచనలు వచ్చాయి. బుద్ధి ఏం చెప్పింది, ఈరోజు బుక్ ఫేర్ వెళ్ళాలి అంటానే మీరు రావడం జరిగింది. మన జీవితంలో ఇలానే జరుగుతుంది. ఫస్ట్ ఆలోచన వస్తుంది, బుద్ధి డిసైడ్ చేస్తుంది చేయాలి, అది once decided it is done. కర్మల్లోకి వస్తుంది. కర్మలు పదే పదే చేయడం వల్ల మన సంస్కారాలు అవుతాయి. మన సంస్కారాలే మన జీవితం. సంస్కారాలు నథింగ్ బట్ హ్యాబిట్స్ అన్నమాట. మన హ్యాబిట్స్ మన జీవితం. ఈ ఆత్మ శాశ్వతమైనందున మనం అనేక జన్మల కర్మ ఫలాలు ఇందులో రికార్డ్ అయిపోతాయి. ఇది like C D, this is C D player, right? So మన జీవితంలో జరిగే సుఖ దుఃఖాలు, సర్వ సంబంధాలు, మన జనన మరణాలకు కూడా కారణం మన కర్మలే, రైట్? కర్మ సిద్ధాంతం ప్రకారము ఎవరు చేస్తారో వాళ్ళు పొందుతారు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత, ఏమి చేస్తారో అదే పొందుతారు, ఎలా చేస్తారో అలానే పొందుతారు.
కొన్ని ఎగ్జాంపుల్ చెప్పండి, కొన్ని ఎగ్జాంపుల్స్.
ఎప్పుడు చేస్తారో చెప్తాను, ఎప్పుడు చేస్తారో అప్పుడే పొందుతారు, రైట్? సో ఇది ఇన్ షార్ట్గా కర్మ సిద్ధాంతం, రైట్? కర్మ చేస్తే అది బంధనం అవుతుంది. ఆ బంధనమే రుణబంధం అవుతుంది. రుణబంధ ఆధారంగా మన సంబంధాలు తయారవుతాయి.
ఏ కర్మ చేస్తే? పెళ్లి చేసుకోవడమా?
మీకు లాస్ట్లో చెప్తాను, లాస్ట్లో ఇప్పుడు మీరు అడగ వినండి, తర్వాత మీకు అన్నీ అర్థమవుతాయి.
ఆ.
సో ఈ రుణ బంధము ఆధారంగా మన సంబంధాలు తయారవుతాయి. ఎంత ఎక్కువ రుణ బంధం ఉంటుందో అంత దగ్గర సంబంధాలు వస్తాయి. లైక్ ఎక్కువ రుణబంధం ఉంటే వైఫ్, హస్బెండ్, పిల్లలు, అల్లుళ్ళు, కోడళ్ళు, ఈవెన్ మీ రూమ్మేట్స్, అన్ని సర్వ సంబంధాలకు ఆధారం మన కర్మలే. ఇప్పుడు మీ రూమ్మేట్స్ కూడా ఉన్నారు కదా, క్లాస్మేట్స్, బెంచ్ మేట్స్, ఇక్కడ కూడా కొంతమంది. ఇప్పుడు మనకు ఈ సంబంధం కూడా కర్మల బంధమే, అనుబంధం.
అంటే వాళ్ళందరూ ఉండకూడదా?
నాకు కొద్దిసేపు మీరు కామ్గా ఉండండి, తర్వాత మీకు నేను మీతో మాట్లాడతాను, మీ అన్ని డౌట్స్ క్లారిఫై చేస్తాను.
ఉమ్. ఓకే ఓకే, చెప్పండి.
సో that ఇప్పుడు అందరికీ డిస్టర్బెన్స్ అయిపోతుంది. ఇక్కడ ఫైవ్ మినిట్స్లో అందరు బిజీ కదా, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సో మనకు సర్వ సం ఇప్పుడు ఈ సంబంధం కూడా కర్మల ఆధారం. వేరే వాళ్ళు వచ్చి నిలబడలే మీ పక్కన, ఈయన ఎందుకు నిలబడినారు?
మన బ్రహ్మకుమారి దాంట్లోకి వచ్చినాం.
అర్థమవుతుందా? సర్వ దుఃఖాలకు, సర్వ సంబంధాలకు, జనన మరణాలు కూడా మన కర్మ ఫలాలే ఆధారం.
వీళ్ళంతా పెద్దోళ్ళు, బ్రహ్మను చూసిన వాళ్ళు వీళ్ళంతా.
క్లియర్? ఓకే. సో మన జీవితంలో మనము కర్మ విత్తనాలు, మనం ఈరోజు అనిపించే అనుభవించేటివన్నీ కూడా వాటి ఫలాలు. మీరు నిన్న వేసిన విత్తనాలు నిన్న కావచ్చు, ముందు జన్మ కావచ్చు, అనేక జన్మలు కూడా కావచ్చు. ఈరోజు మనం అనుభవించేటివన్నీ కూడా మనం చేసిన కర్మ ఫలాలు, రైట్? సో మన సుఖ దుఃఖాలకు ఎవరు కారణము? మనమే. ఎవరు ఏమన్నా యాక్సెప్ట్ చేయండి, because మీరు వేసిన విత్తనమే అది. ఏ చెట్టు ఏ విత్తనం వేస్తే అదే చెట్టు వస్తుంది. అంటే మీరు వాళ్ళకి సుఖం ఇచ్చింటే సుఖం ఇస్తారు. ఇప్పుడు మనకు సంబంధాల్లో కొంతమంది దుఃఖం ఇస్తారు, కొంతమంది సుఖం ఇస్తారు. రూమ్మేట్స్ కానీ, క్లాస్మేట్స్ కానీ, వైఫ్ అండ్ హస్బెండ్. ఎందుకంటే మనం ఏమి ఇచ్చామో ముందు జన్మలలో వాళ్ళు అదే ఇవ్వడానికే మన సంబంధంలో వస్తారు. ఈ రుణం తీరిన వెంటనే. సో మనం చేసిన రుణ బంధము తీరిన మరుక్షణమే సంబంధం క్లోజ్ అవుతుంది. సంబంధం క్లోజ్ అయిన మరుక్షణమే ఆత్మ శరీరం వదిలేసి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీరు అందరు వచ్చారు కదా, బుక్ ఫేర్ చూడడం ఆలస్యం, ఇమ్మీడియట్గా వెళ్ళిపోతారు ఇళ్ళకి. అవును, అట్లనే ఆత్మ కూడా ఈ శరీరం అనే డ్రెస్సును రుణబంధం తీరిన మరుక్షణమే వదిలేసి వెళ్ళిపోతుంది. ఒక్క సెకండ్ కూడా మరణాన్ని ఎవరు ఆపలేరు ఈ ప్రపంచంలో. ప్రతి ఒక్కటి అక్యురేట్గా సెకండ్ టు సెకండ్ వదిలి వెళ్ళిపోతుంది. ఓకే, ఆ రుణబంధం ఉన్నంత వరకు అక్కడే ఉంటుంది. సో మనకి ఈ ఆత్మలో ఏడు గుణాలు ఉంటాయి: సుఖము, శాంతి, సంతోషము, ఆనందము, శక్తి. ఎప్పుడైతే మనం ఆత్మ అనుకుంటామో ఆటోమేటిక్గా ఇవి వచ్చేస్తాయి, రైట్? ఇప్పుడే ఒక ఇన్స్పెక్టర్ వచ్చినాడు, ఆయన వింటున్నాడు, ఆయన సార్ మేము డ్రెస్ కుట్టుకుంటేనే మాకు డిఫరెంట్ అవుతుంది వాళ్ళ బిహేవియర్ ఇంట్లో వేసుకునేటప్పుడే. అలా మనం ఆత్మ అనుకుంటేనే సుఖము, శాంతి, సంతోషం వస్తాయి. ఈ రోజు ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ ఎనిమిది వందల కోట్ల ఆత్మల దుఃఖం ఆచరణ ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళందరూ శరీరం అనుకున్నాం. మన శరీరం కాదు, నా శరీరం అనేది ఎవరు? ఆత్మ, రైట్? నేను ఆత్మని, ఈ శరీరానికి యజమాని. మానవులందరూ శరీరం అనుకోవడం వల్ల ఈ పంచ వికారాలు స్టార్ట్ అవుతాయి: కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారం. ఈ ప్రభ వాటి ప్రభావం చేత మనం ఏ కర్మ చేసినా చెడు కర్మ, చెడు కర్మ ఫలితము దుఃఖము, అశాంతి. మనం ఆత్మ అనుకొని ఏ పని చేసినా కూడా సుఖము, శాంతి లభిస్తుంది. సో ఇది మనకు దుఃఖం అంటే చెడు కర్మల ఫలితము దుఃఖము, శాంతి, మంచి కర్మల ఫలితము సుఖము, శాంతి లభిస్తుంది. అంటే మనం నిజ జీవితంలో కూడా అంతే కదా, మంచి చేసినా అంటే వాళ్ళ వల్ల మనకు సుఖం లభిస్తుంది. యా, మళ్ళీ చెప్తాను. ఇప్పుడు మనకి ఇద్దరు తండ్రులు ఉంటారు, ఒకరు శారీరక తండ్రి, ఒకరు ఆత్మిక తండ్రి. శారీరక తండ్రి ఎవరి తండ్రి వాళ్ళకి సపరేట్. ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల ఆత్మలు కూడా ఒకరే తండ్రి. ఆయనే పరంపిత పరమాత్మ, ఆయనే భగవంతుడు, ఆయనే అల్లా, ఆయనే ఖుదా, ఆయనే గాడ్, ఆయనే యెహోవా, right?
మీరు చూసిండ్రా?
So one God, one world family, one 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 world family.
ఆయనే యెహోవా, ఆయనే Allah, ఆయనే బ్రహ్మ అని మీరు చూసిండ్రా?
నేను మీకు చెప్పాను కదా కొంచెంసేపు కామ్గా ఉండమని, నేను తెలుగులోనే చెప్పాను కదా, జస్ట్ వెయిట్, మీకు అన్నీ నేను చెప్తాను.
చూస్తే చెప్పాలి. ప్రాక్టికల్ ఉండాలి ఏదైనా.
సరే, అరే నీకు చెప్పింది నీకు అర్థమైందా
ప్రాక్టికల్ లేకుండా ఆడ ఇద్దలేని ఎగ్గును ఎద్దును పెట్టి ఇది ఇగ్గుతుంది ఇగ్గుతుంది అంటే అది ఇగ్గేది ఇద్దే ఇగ్గేది లేదు, మీరు చేసేది లేదు.
బాబు? నీకు సి కాదా, నేను చెప్పేది విను. కాదు కాదు, సరే నువ్వు ఒక్క నిమిషం ఉండు, నీ అన్నీ నేను క్లియర్ చేస్తా. ఒక్క నిమిషం, ఒకసారి చెప్పినా తెలుగే కదా నేను చెప్పింది, నీకు తెలుగు వస్తుంది కదా,
డిస్టర్బ్ చేయకండి, వినండి. అలా
అడుగుతుండ,
then మళ్ళీ
అడగండి, వినండి, వినండి.
డిస్టర్బ్ ఏం లేదు.
వాళ్ళు వింటారు కదా, వాళ్ళు అడుగుతున్నారా?
ఒక్క నిమిషం విను, నీకు అన్నీ నేను క్లారిఫై చేస్తాను కదా.
మీరు అడగండి,
నువ్వు
బ్రహ్మ బ్రహ్మ బాబా అని అడుగుతుండ, తప్పు లేకుండా అడుగుతుండ.
తర్వాత అడగండి, తర్వాత అడగండి, తర్వాత అడగండి.
బ్రహ్మ బాబా అనే చెప్పాలి.
చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, డిస్టర్బ్ చేయకండి.
చెప్పండి.
ఇప్పుడు నువ్వు వినమని ఒకసారి మనిషికి ఒకసారి చెప్తే చాలు కదా, ఒకసారి చెప్తే వెయిట్ చేయి, నేను అన్నీ నీకు క్లారిఫై చేస్తాను ఏ టు జెడ్.
మనిషికి అనేది బుద్ధి ఉంటుంది, అడుగుతాడు, తప్పేం లేదు కదా.
కాదు, నీ క్లారిఫై చేస్తాను నేను.
మీరు ఒక ఫ్లోని డిస్టర్బ్ చేస్తున్నారండి.
ఓకే ఓకే రైట్.
ఓకే, చెప్పని చెప్పని రైట్ చెప్పండి, స్టార్ట్ చేయండి.
సరే ఇప్పుడు సో ఇప్పుడు మనకు ఇద్దరు తండ్రులు అనుకున్నాం కదా, ఒకరు శారీరక తండ్రి, ఇంకోరేమో ఆత్మిక తండ్రి.
బ్రదర్ ఇక్కడ
ఎవరి తండ్రి వాళ్ళకి సపరేట్.
ఆగండి, వీడియో చెప్తున్నాడు ఆయన, చెప్తున్నాడు.
సో ఇప్పుడు ఈయన రికార్డ్ చేస్తున్నాడు, ఇది స్టాప్, ఎందుకంటే లేదు, no record is not permitted, మీరు బయటకు వెళ్ళండి, లేకపోతే మీరు బయటకు వెళ్ళండి, వెళ్ళండి బయట.
ఇక్కడ మనం ఇక కొంచెం ఇక్కడ
అంటే మీరు చెప్పేది నిజం కాదని.
నిజం కాదు, అబద్ధం కాదు.
చూడండి, ఇక్కడ మన
ఏంటమ్మా, ఏం బాబు?
ఇక ఇక్కడ
బాబాలు వచ్చేసి అంత అబద్ధం చెప్తుండ్రు.
ఆ,
వీడియో తీస్తే తీయనియటంలే బ్రహ్మ బాబాలు.
వీడియో తీయనికి కాదు, నేను ఇక్కడ అంతే వినాలి అంతే.
ఇక్కడ అడుగు నాయన.
ఇక్కడ ఏం ఫోటో గిటో ఏం అడగచ్చు.
ప్రశ్నించేదానికి ఉండదా?
డీఫ్ నువ్వు ఆడ విన్న తర్వాత అడుగు.
ఆ ప్రశ్నిస్తే నన్ను బయటికి తోసేసిండ్రు.
విను, ఫస్ట్ విను. విన్న తర్వాత అడగాలి.
తోయడం కాదు, అక్కడ అంతమంది వింటున్నారు, మీరు ఒకరే ప్రశ్న చేస్తారు.
అట్లా నువ్వు.
ఆయన ఏం చెప్పారు మీకు? ఆన్సర్ ఇచ్చారు. మీకు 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 చెప్ మీకు చెప్తానని చెప్పారు, మీకు ఓపిక లేదు.
కృష్ణుడు ఒక్కడే భగవద్గీత చెప్పింది. ప్రశ్నించింది అర్జునుడు ఒక్కడే. పది మంది ఏం ప్రశ్నించలే. ఆ ఒక్కడు అడిగినప్పుడు చెప్పాలి. ఏది చెప్పలేరు.
చెప్తున్నాడు.
ఎందుకు ఊరికే ఏ బ్రహ్మబాబాని నమ్మకండి.
ఆ!